పొరుగువారి హక్కులు అనే అంశంపై ప్రముఖ ఆధ్యాత్మిక సామాజిక సంస్థ జమాతే ఇస్లామీ హింద్ జాతీయ స్థాయిలో పది రోజుల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర సలహా మండలి సభ్యులు హిమాయత్ ఇతర ప్రతినిధులు వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో జమాతే ప్రతినిధులు గోడపత్రికలను ఆవిష్కరించారు. హిమాయత్తో పాటు జిల్లా అధ్యక్షుడు ఇమ్రాన్ షరీఫ్, నగర అధ్యక్షులు జహంగీర్ మాట్లాడారు. ఈ ప్రచారం ఆదర్శవంతమైన పొరుగు, ఆదర్శవంతమైన సమాజం అనే నినాదంతో నవంబర్ ఇరవై ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు రాష్ట్రమంతటా నిర్వహిస్తామన్నారు. పొరుగువారితో మంచి ప్రవర్తన, శ్రేయస్సు, మెరుగైన సంబంధాల స్ఫూర్తిని పునరుద్ధరించడం, తద్వారా సామాజిక బంధాలను బలోపేతం చేయడమన్నారు. మతభేదాలు లేకుండా అందరి మధ్య సత్సంబంధాలను మెరుగుపరచడం, మతాల మధ్య సామరస్యాన్ని ప్రోత్సహించడం, ఇస్లాం పట్ల ఉన్న అపోహలను తొలగించడంపై ప్రత్యేక శ్రద్ధ చూపుతామన్నారు. జమాతే ఇస్లామీ హింద్ ఉద్యమ కన్వీనర్ అలావుద్దీన్ షరీఫ్, కార్యదర్శి ఇబ్రహీం, సభ్యులు అన్సర్, జైద్, ఎస్ఓఐ బాధ్యులు అమన్, ఐవీఎం బాధ్యులు ఖలీల్, మహిళా విభాగ కన్వీనర్ ఫరీదా తదితరులు పాల్గొన్నారు.
అనేకమైనటువంటి అపోహలు, అపార్థాలు వివిధ ధర్మాలకు సంబంధించి చోటు చేసుకో చోటు చేసుకోవడం మనం గమనిస్తూ ఉన్నాము. దీనికి ప్రధానంగా ఒక కారణం ఏమిటంటే ఇరుగు పొరుగు వారితో సరైనటువంటి సఖ్యత సంబంధాలు లేని కారణంగా కూడా ఒకరి ధర్మం పట్ల, ఒకరి విధానాల పట్ల అపోహలు చోటు చేసుకునే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఇస్లాం పట్ల కూడా అనేకమైనటువంటి అపోహలు చోటు చేసుకున్నటువంటి ఈ సందర్భంలో ఒక నిజమైనటువంటి పొరుగువాడు, దైవాన్ని విశ్వసించే పొరుగువాడు తన ఇరుగు పొరుగుతో ఏ విధమైనటువంటి సంబంధాలు కలిగి ఉండాలి, వారితో ఎంత సఖ్యతగా ఉండాలి.